భారత కమ్యూనిస్టు పార్టీ ఏపీ రైతు సంఘం అధ్యక్షుడు పత్తికొండ అసెంబ్లీ నియోజకవర్గానికి డి రామచంద్రయ్య పోటీ చేస్తున్నాడు. ఈరోజు నామినేషన్కి కోడుమూరు నుండి వంద మంది కార్మికులు, పార్టీ శాఖ నాయకులు, కార్మిక సంఘ నాయకులు, ఇంద్రగుత్త కాలనీ మహిళలైతేమి అనేక కార్మిక సంఘాలు అని కలిసి వంద మందిల వంద మందికి ఈరోజు పత్తికొండ నియోజకవర్గానికి ఈరోజు నామినేషన్ చేస్తున్నాడు. ఆ నామినేషన్కి కమ్యూనిస్ట్ పార్టీ నాంది పలుకుతుంది కానీ కోడుమూరు మండల పార్టీ తరఫున తెలుపుకుంటున్నాం. ఏమని ఎలా వాయిస్ అసలు భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
పైకనే.